హాయ్ అండి, రెండు రకాల కూరలు చేసుకునే ఓపిక లేనప్పుడు ఇలా ఒకసారి దొండకాయతో వెల్లుల్లి కారం ట్రై చేయండి. ఈ ఒక్క కర్రీతోనే అన్నం మొత్తం తినేయొచ్చు. ఫస్ట్ అయితే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న కొబ్బరి ముక్కని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ దొండకాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి దొండకాయలు ఫ్రై అయ్యాయేమో చెక్ చేసేద్దామండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసుకున్న వెల్లుల్లి కారం వేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసామంటే స్పైసీ dondakaya vellulli karam రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి subscribe చేసుకోండి.